దానికి అలవాటు అయిపోయింది ఇలాంటి పులి, ఇలాంటి కోతిని చూసి అలవాటు అయిపోయింది.
హలో హాయ్ అండి, నేను మీ రమేష్. మనం చూస్తున్నది నెహ్రు జూ పార్కు. ఈ జూ పార్కులకి మేము నిన్న సమ్మర్లో అయితే వెళ్ళడం జరిగింది. కాకపోతే ఈ వీడియో అయితే చాలా లేట్గా చేస్తా ఉన్నాం కాబట్టి అసలు ఈ జూ పార్క్ ఎప్పుడైనా వీలుంటే చిన్నపిల్లలతో పాటు ఫ్యామిలీని తీసుకుని వెళ్ళండి, చాలా బాగుంటుంది. ఇక్కడ మనకు కనబడుతున్నది ఒరిజినల్ జిరాఫ్. అది కదిలేంత వరకు ఒరిజినల్ జిరాఫ్ అని తెలియదు మాకు. ఒకసారి దాని అది తల కదులుతుంది కాబట్టి సో బొమ్మలాగా నిలబడిపోయింది. నిజంగా మేము అది బొమ్మనే అనుకున్నాం, కానీ కాదు. సో ఇది చాలా దూరం ఉంది. నేను జూమ్ చేసి చూపించే ప్రయత్నం అయితే చేసిన, ఒకసారి చూద్దాము. అంత దూరంలో ఉంది. దాని సరౌండింగ్ మొత్తం ఫెన్సింగ్ కూడా వేయడం జరిగింది. సో దాన్ని కొంచెం దగ్గరికి వెళ్ళి చూపించే ప్రయత్నం అయితే చేసిన. వస్తున్న ట్రైను, ఈ ట్రైన్లో ఎక్కితే ఈ ట్రైన్లో మనం ప్రయాణం చేస్తే చాలా బాగుంటుంది. కాకపోతే బ్యాడ్ ఫీలింగ్ ఏంటంటే తొందరగా పార్క్ అంతా తిరిగేసిన ఫీలింగ్ వస్తుంది కాబట్టి అంత సాటిస్ఫై ఉండదు. ఇక్కడ కనబడింది ఒక చెట్టు పక్కన రాయి కూడా కొంచెం దేవుళ్ళగా పూజిస్తూ ఉన్నారు. చూస్తున్నాం, అదేదో ఫీల్ ఏమంటే అదే వాళ్ళు ట్రైన్లో వెళ్తుంటే పక్కన వాళ్ళు చూస్తుంటే <laughs> అదో రకమైన ఫీల్. ఇక్కడ మనం చూస్తున్నాము వచ్చేసి జింకలు. జింకలు కూడా నేను షూట్ చేసేదానికి చాలా దూరంగా ఉంటాయి. వాటికి కూడా చుట్టూ ఫెన్సింగ్ ఉంది. వాటిని కొంచెం జూమ్ చేసి చూపించే ప్రయత్నం చేసిన. అయితే ఎప్పటికి మనం చూసినాం కాబట్టి, మేము జూలోకి వెళ్ళాం కాబట్టి దీన్ని చూపించే ప్రయత్నం చేసిన. ఇంకో విషయం ఏంటంటే జింకలు సర్వసాధారణంగా మనుషులను చూసి భయపడతాయి కదా, ఇవి భయపడవు. వాటిని చూసి మనం ఎలా ఎంజాయ్ చేస్తామో అవి కూడా మనుషులను చూసి అట్లా ఎంజాయ్ చేస్తాయి. కనీసం భయపడడం కానీ, అవి బెదరడం కానీ, కదలడం కానీ, ఉరకడం కానీ ఏం చేయవు అనమాట. అవి అట్లా మనుషులను చూస్తూ హాయిగా అవి కూడా చెట్ల కింద అటు ఇటు తిరుగుకుంటున్నాయి. అయితే ఇదండి. కాకపోతే జూ పార్క్లో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే అసలు అది ఎన్ని కిలోమీటర్లు ఉందో తెలియదు కానీ పచ్చని చెట్లు, ఆ పచ్చని గడ్డి, అక్కడున్న వెదరు, చెట్ల కింద ఉండే చల్లని వాతావరణం అసలు ఒక మంచి ఆహ్లాదం కల్పిస్తుంది. ఒక మంచి ఒక ప్రశాంతతను తీసుకొస్తుంది. అక్కడికి వెళ్తే చాలా బాగా అనిపిస్తుంది. కాబట్టి ఎప్పుడైనా వీలుంటే ఫ్యామిలీతో పాటు వెళ్ళాలి, చిన్నపిల్లలతో పాటు వెళ్తే చాలా బాగా ఎంజాయ్ చేయగలుగుతారు. ఇక్కడ ఫిల్టర్ వాటర్, డ్రింకింగ్ వాటర్ లైన్లో నిలబడి అందరు తీసుకున్నారు కాబట్టి మేమైతే వాటర్ తీసుకోలేదు, తీసుకెళ్ళిపోయినాం ఇంటి దగ్గర నుంచి, అవి మాత్రం తాగినాం. సో ఇక్కడ ఉన్నాయి కొంగలు, పెద్ద కొంగలు అనమాట. వాటి ముక్కు చాలా పెద్దగా ఉంటుంది. కనీసం అవి కదలడం కానీ చూడడం కానీ, అరే వీళ్ళు ఎవరో వచ్చారు కదా భయపడడం ఏం లేదు, సైలెంట్గా కూర్చుండిపోయినాయి. ఇక్కడ ఉంది వచ్చేసి ఆస్ట్రిచ్ పక్షి.
పాపం దానికి తోడు ఎవ్వరు లేనట్టు ఒక్కతే ఉంది. ఒకటే ఇలా చూస్తూ మనుషులు చూస్తూ అది కూడా ఎంజాయ్ చేస్తూ సరదాగా ఆడి ఇటు నడుచుకుంటూ అట్లా పడిపోయింది అది. సో వాటికి కూడా కొంచెం పక్కన ఒకటి రెండు వాళ్ళ ఫ్రెండ్స్ అంటే బాగుండదేమో అనిపించింది నాకు. సో ఒకటే ఆస్ట్రిచ్ అది. ఇక్కడ ఇది ఆస్ట్రిచ్ ఒరిజినల్ కాదు, ఇది బొమ్మ ఆస్ట్రిచ్. ఇది నేను కూడా ఒరిజినల్ అనుకున్నా కాదు. సో దాంతో ఫొటోస్ కూడా చాలామంది దిగినారు. సో ఇక్కడ పార్క్ అంతా తిరిగి అలసిపోయి ఇక్కడ పచ్చని గడ్డిలో హాయిగా సేద తీరుతున్నారు వీళ్ళు. అక్కడ వెనకాల కనబడ్డది హోటల్. ఆ హోటల్ నుంచి కొంచెం స్నాక్స్ తీసుకొచ్చుకొని, అది కాదు అక్కడ నుంచి కొంచెం స్నాక్స్ తీసుకొచ్చుకొని ఇక్కడ కూర్చొని హాయి ఎక్కువసేపు వీటన్ని చుట్టూ ఉన్న ప్రకృతిని అంతా ఆస్వాదిస్తూ ఆ స్నాక్స్ తినేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న ఖడ్గమృగాలు అంటారు వీటిని. ఇవి కూడా పాపం రెండే ఉన్నాయి, ఒకదానికి ఒకటి తోడుగా అంతే, ఇంకా వేరే ఏం కనబడలేము అక్కడ. ఆ రెండు మాత్రం ఉన్నాయి. అవి కూడా చాలా దూరం ఉంది. నేను దగ్గరికి వెళ్ళి జూమ్ చేసి చూపించిన, అది ఎంత లాంగ్ ఉంది అది. ఇదిగో ఇక్కడ నుంచి తీసుకున్నదాన్ని నేను. సో టీవీలో చాలాసార్లు చూసినా కానీ ఒరిజినల్ దగ్గరికి వెళ్ళి చూసినాం కదా, దాన్ని ఒకసారి అందరితో పంచుకోవాలి, అందరితో షేర్ చేసుకోవాలని చెప్పేసి ఈ ఛానల్ ద్వారా మీకు చెప్తా ఉన్నా. ఇది వచ్చేసి దాని బొమ్మ. ఇక్కడ కూడా అంతా ఫోటో సెషన్ జరుగుతుంది, అంతా ఫోటో దిగుతున్నారు. అదిగా ఇదైపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసి అక్కడ రెడ్ కలర్లో ఆ మధ్య కనబడుతుంది చిరుతపులి. అది ఎంత హాయిగా పడుకుందంటే జనాలు అందరూ వచ్చి చిరుత అది పులి పడుకుంది ఓ అని చిన్నపిల్లలు అల్లరి చేస్తున్నా ఎంత అరుస్తున్నా అది మాత్రం లేవడం లేదు, చూడడం లేదు, కలవడం లేదు, బెదరడం లేదు అనమాట. అది మాత్రం తాను కేటాయించిన ఆ గుహలో చాలా భద్రంగా పడుకుంది హాయిగా. సో ఇక్కడికి పల్లెటూరు నుంచి సిటీ నుంచి చాలా అవుట్స్కర్ట్స్ నుంచి చాలా మంది వచ్చినారు. ఫిష్ బ్రహ్మాండంగా కనిపించింది చూస్తే. ఇక్కడ వచ్చేసి ఏందబ్బా కనబడట్లేదు. Okay right. So ఇక్కడ జూ పార్క్లో ఏమైందంటే అన్ని మ్యాప్స్ పెట్టుంటారు అక్కడక్కడ. ఏమైనా ఆ మ్యాప్ చూస్తూ వెళ్ళాలి, కరెక్ట్ వేలో వెళ్తాం అనమాట. ఎక్కడెక్కడ ఏముంది, ఎక్కడ ఏ వేలో వెళ్తే అన్నీ చూసుకుంటూ వెళ్తాము, అది కరెక్ట్ వే ఉంటుంది. అన్ని మ్యాప్స్ జూ పార్క్లో వీళ్ళు పెట్టిన ఆ మ్యాప్ను ఫాలో అవ్వాలి. అట్లయితే మనం జూ పార్క్ మొత్తం తిరగలుగుతాం, అక్కడ ఉన్న అన్ని జంతువులను కానీ చూడగలుగుతాం, అన్ని రకాలుగా ఎంజాయ్ చేయగలుగుతాం. కాబట్టి అక్కడ మ్యాప్స్ పెట్టుంటారు, వాటిని ఎంజాయ్ చేయాలి, అది చూసి పోవాలి. ఇంకోటి ఇక్కడ ఛార్జింగ్ వెహికల్స్ ఉన్నాయి. ఈ వెహికల్స్ చాలామంది వెహికల్స్లో ఎక్కి తిరుగుతుంటారు. అయితే మాకు కూడా ఎక్కాలనిపించింది, కానీ విషయం ఏంటంటే దాంట్లో ఎక్కి తిరగడం వల్ల తొందరగా ఆ జూ పార్క్ అంతా చుట్టేసినట్టు అనిపిస్తుంది కాబట్టి అది మాకు నచ్చలేదు. సో ఇక్కడ ఉంది మనం చూస్తున్న గుంట నక్కలు. ఇవి మాత్రమే మనుషులు చూసి కొంచెం హడావిడి చేసినట్టున్నాయి అంతే. ఇక్కడ ఉంది బటర్ఫ్లై పార్క్ ఇది. ఇక్కడ చాలా బటర్ఫ్లైస్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. కాకపోతే మాకు హోనీ లేదు, బయటికి వెళ్ళి వచ్చేసినాం. ఇక్కడ ఏదో చిన్న వాటర్ ఉంది. ఆ ఎండకు ఇక్కడ చాలా చల్లగా ఒక రకమైన కూల్ ఫీలింగ్ వచ్చింది, చాలా బాగా అనిపించింది. ఇక్కడ చాలా మంది ఫోటోలు దిగినారు. ఇక్కడ కొండ ముచ్చు, ఇది ఒకటి భయపడింది నాయన. మనుషులను చూసి మనుషుల దగ్గర రాగానే వెళ్ళి పక్కన వెళ్ళి కూర్చోపోయినారు, పోరా మీరే పోరా అని చెప్పేసి. అది ఇంక మొత్తానికి అయితే ఇది వాటర్లో ఉండే జీవులు మొత్తం ఎక్కడ ఉన్నాయి, తాబేలు కావచ్చు, చేపలు కావచ్చు, ఇంకా రకరకాల వాటర్లో ఉండేవి అయితే ఇక్కడ ఉంటాయి, మనకు కనిపిస్తున్నాయి మనకు. ఇదిగో తాబేలు ఇవి. సో దీంట్లో చాలా చాలా చేపలు కూడా చాలా ఉన్నాయి కనబడాయి మనకు. ఇది సో మొత్తానికైతే మేము అక్కడున్న వాళ్ళు జూ పార్క్ మేనేజ్మెంట్ ఏర్పాటు చేసిన బోర్డులను చూసి ఫాలో అయినాం. చాలా సేపు తిరిగినాము, చాలా వ్యాకింగ్ చేసినాము. చూసి టైగర్ని, ఆ టైగర్ అసలు ఎవరు భయపడదు. సాయంత్రం కాగానే అలా రోజు రౌండ్ వేస్తా అంట. వచ్చిన వాళ్ళు చాలా బాగా చూసి ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ ఉంది వచ్చేసి ఏనుగు. ఏనుగు చాలా దగ్గర నుంచి చూసే అవకాశం ఇచ్చారు. ఎందుకంటే కొంచెం ఫీజు ఉంటుంది, ఆ ఫీజు వాళ్ళకి కట్టేసి దానికి ఫుడ్ కూడా మనం తినబెట్టేసి మన చేతులతో మనం. సో ఇదండి మా వీడియో నచ్చితే please subscribe, share, like, comment చేయడం మాత్రం మర్చిపోద్దు. ఉంటానండి, గుడ్ బై.